జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా మనం కృష్ణుని లీలలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దామోదరష్టకం. దామోదరష్టకం అనేది పద్మపురాణంలోని భాగంగా ఉన్న ఒక పవిత్రమైన స్తోత్రం. ఇది శ్రీకృష్ణుని స్తుతించే ఎనిమిది శ్లోకాల సమాహారం. ఈ అష్టకం ముఖ్యంగా కార్తీక మాసంలో భక్తులు శ్రీకృష్ణునిపై భక్తిని వ్యక్తీకరించే సమయంలో పారాయణం చేస్తారు. దామోదర అనే నామం రెండు సంస్కృత పదాల సమ్మిళితంగా ఉద్భవించింది. ఈ నామం శ్రీకృష్ణుడి బాల్య ఘటనలో జరిగిన ఒక ప్రసిద్ధ సంఘటనను సూచిస్తుంది. అందులో ఆయన తల్లి యశోద అతని అల్లరి ప్రవర్తనకు శిక్షగా ప్రేమతో తాడుతో కడుపుకు చుట్టి కట్టింది. అయితే మనం ఈ దామోదరాష్టకం వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకృష్ణుడు చాలా చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు ఈ యొక్క లీల చేశారు. ఈ లీల చేసినప్పుడు శ్రీకృష్ణుడు యశోదాదేవితోనూ గోపికలతోనూ తన ఇంటి సముదాయంలో ఆడుకుంటూ ఉండేవాడు. శ్రీకృష్ణుడికి బాగా ఇష్టమైనది వెన్న. గోపికలు ఏం చేసేవారంటే ప్రతిరోజు యశోదాకి శ్రీకృష్ణుడి మీద కంప్లైంట్ చేసేవారు. ఏమనంటే, శ్రీకృష్ణుడు ప్రతిరోజు మా ఇంట్లోని వెన్నను దొంగిలిస్తున్నాడు అని. కానీ యశోదాదేవి నమ్మేది కాదు. అయితే గోపికలందరూ ఏమనుకున్నారంటే, ఒకరోజు శ్రీకృష్ణుణ్ణి వెన్న తింటూ ఉండగా పట్టుకుని యశోదాదేవికి చూపిద్దామని. దానికోసం అందరు గోపికలు వారి వారి ఇళ్లల్లో చక్కని రుచికరమైన వెన్నని తీసి అందుబాటులో పెట్టేవారు. ఏంటది? శ్రీకృష్ణుడికి అందుబాటులో పెట్టేవారు. అందుబాటులో పెట్ట పెడితే శ్రీకృష్ణుడు వచ్చి వెన్నను తింటాడని, తినే సమయంలో శ్రీకృష్ణుడిని పట్టుకుని యశోదాదేవికి చూపిద్దామని వారి ప్రయత్నం. అలాగే ఒకరోజు శ్రీకృష్ణుడు వెన్న తింటూ దొరికాడు.
వెన్న తింటూ దొరికితే ఆ గోపిక ఏం చేసింది? శ్రీకృష్ణుని చేయి పట్టుకుని యశోదాదేవి దగ్గరికి తీసుకువెళ్ళి, ఇదిగో యశోద, చెప్తుంటే వినట్లేదు కదా, ఇదిగో శ్రీకృష్ణుడు మా ఇంట్లో వెన్న తింటుండగా పట్టుకు వచ్చాను, ఇదిగో చూడు అని శ్రీకృష్ణుడి వైపు చూసింది. అదే తన చేతితో పట్టుకున్న శ్రీకృష్ణుణ్ణి. అక్కడ శ్రీకృష్ణుడు లేడు, వాళ్ళ కొడుకున్నాడు. అది చూసి గోపిక ఆశ్చర్యపోయింది. యశోదాదేవి కూడా, ఏ గోపిక, అతడు నీ కొడుకు, శ్రీకృష్ణుడు కాదు అని అంది. దాంతో ఆశ్చర్యపోయిన గోపిక సరే అని చెప్పి వాడి కొడుకుని బయటికి తీసుకొచ్చి, ఎరా నువ్వెప్పుడు వచ్చావు, నేను శ్రీకృష్ణుని పట్టుకొచ్చాను కదా అంది. ఈలోపే ఆ బుడ్డవాడు శ్రీకృష్ణుడి కింద మారాడు. గోపికి ఏం చేయాలో అర్థం కాక, ఏంటి నీ లీలలు అని అడిగింది. ఇదిగో నన్ను ఇంకొకసారి యశోదాదేవి దగ్గర తప్పు చేశా అని చెప్పావంటే నేను నీ భర్త కింద మారతాను అని అంటాడు. భర్తని చేతితో పట్టుకుని వెళ్ళి అందరి దగ్గర కంప్లైంట్స్ చేయడం బాగోదు కదా. అప్పుడు ఆ గోపిక సిగ్గుపడి, సరే సరే ఇంకెప్పుడు చేయను అని అంది. అప్పుడు యశోదాదేవి అనుకుంది, శ్రీకృష్ణుడు ప్రతి వారింటికి వెళ్ళి వెన్న దొంగిలించడం ఎందుకు, మన ఇంట్లోనే స్వచ్ఛమైన వెన్న చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి వారి దగ్గరున్న తొమ్మిది వేల గోవుల్లోంచి వెయ్యి గోవుల్ని సెగ్రిగేట్ చేసి, సెగ్రిగేట్ అంటే ఉత్తమమైన గోవుల్ని వెయ్యి వెయ్యి గోవుల్ని పక్కకు తీసి, మళ్ళీ దాంట్లోంచి వంద గోవుల్ని తీసి, మళ్ళీ దాంట్లోంచి మంచిగా పాలిచ్చే ఒక గోవుని తీసి ప్రతిరోజు ఆ పాలతోనే శ్రీకృష్ణుడికి పాలు పట్టి దాన్నించే పెరుగు కాసి పెరుగులోంచి వెన్న తీసి పెడదామని ఒకే ఆవు నుంచి తీయడం మొదలుపెట్టింది. అయితే ఒకరోజు శ్రీకృష్ణుడు చాలా చిన్నపిల్లవాడు కదా, నిద్రలేసే సమయానికి యశోదాదేవి పక్కన లేదు. పక్కన లేకపోతే ఆమె ఏం చేస్తుందంటే శ్రీకృష్ణుడికి పాలు కాసి వెన్ పెరుగు తోడిపెట్టి వెన్న తీద్దామనే ప్రయత్నంలో ఉంది. శ్రీకృష్ణుడు లేచి చూసే సమయానికి అమ్మ పక్కన లేకపోయేటప్పటికీ ఏడవడం మొదలుపెట్టాడు. అది విని శ్రీకృష్ణుడి తల్లి అయిన యశోద పరిగెత్తుకుంటూ వచ్చింది.
వచ్చేటప్పటికి శ్రీకృష్ణుడు పాల కోసం ఏడుస్తున్నాడు. సరే అని చెప్పి శ్రీకృష్ణుడికి పాలివ్వడం మొదలుపెట్టింది. పాలిస్తూ ఉండగా అక్కడ కుండలో మరుగుతున్న పాలు, అయ్యో నేను శ్రీకృష్ణుడికి అందలేకపోతున్నానే, ఇంకా నా జన్మ ఎందుకు అని చెప్పి పొంగి వేడి వేడి పొయ్యిలో పడడం మొదలుపెట్టింది. ఆ శబ్దం విన్న యశోద వెంటనే అక్కడి నుంచి లెగిసి శ్రీకృష్ణుడిని అక్కడ ఉంచి పరుగు పరుగున వెళ్ళి ఆ పాలల్లో కాసినన్ని నీళ్లు చల్లి పాలు పక్కన పెట్టింది. సరే, ఈ శ్రీకృష్ణుడు ఇంకా అల్లరి మొదలుపెట్టాడు. అల్లరి మొదలు పెట్టడం అంటే ఇంకా అటు ఇటు ఇటు అటు తిరుగుతూ అక్కడ ఇక్కడ వస్తువులు తీస్తూ. అప్పుడు యశోదాదేవి ఏం చేసిందంటే శ్రీకృష్ణుణ్ణి తిట్టినా లేదా కోపడినా ఏమో అటు ఇటు పరిగెడతాడేమో అని చెప్పి అక్కడ ఉన్న ఒక పెద్ద రోకలికి, రోకలి అంటే ఏంటంటే పిండి రుబ్బే ఒక పరికరానికి శ్రీకృష్ణుణ్ణి ఇంట్లో ఉన్న తాడుతో కడదాము, దానివల్ల శ్రీకృష్ణుడు అటు ఇటు వెళ్ళడు, అక్కడే ఉంటాడు. ఒక విధంగా శ్రీకృష్ణుడికి శిక్ష వేసినట్టు ఉంటుంది, ప్లస్ కంటి ముందే ఉంటాడు అని అక్కడ ఉన్న తాళ్ళతో కట్టడం మొదలుపెట్టింది. అయితే శ్రీకృష్ణుడు ఎంత కట్టినా ఎన్ని తాడులు పెట్టినా సరే రెండే రెండు అడుగుల తాడు తగ్గుతుంది. అంటే ఆ తాడికి ఇంకొక తాడు యాడ్ చేసినా సరే రెండు అడుగుల తాడు తగ్గుతుంది. అలా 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 చేస్తూ ఉండంగా గోపికలందరూ వచ్చారు. గోపికలందరూ వచ్చి శ్రీకృష్ణుడు ని చూసి నవ్వడం మొదలుపెట్టారు. సరే అని ఎలాగైతే ఎలాగా శ్రీకృష్ణుడిని తాడుతో కట్టింది యశోదాదేవి. ఆ తర్వాత అందరూ ఎవరి పనుల్లో వాళ్ళకి వెళ్ళారు. శ్రీకృష్ణుడు అవలీలగా తన దారిని తను పాక్కుంటూ వెళ్తూ ఉండగా ఆ యొక్క రోకలి, I mean పిండి రుబ్బేది ఒక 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 ఆకులాగా లేదంటే ఒక బట్టలాగా శ్రీకృష్ణుడి వెంట రావడం మొదలుపెట్టింది. అంటే అంత తేలికగా ఉంది. అంటే శ్రీకృష్ణుడు కి అంత శక్తి ఉంది కాబట్టి ఆయన్ని ఏది ఆపలేదు అన్న ఉద్దేశంతో ఈ విధంగా చెప్పారు. ఆయన అలా వెళ్తూ ఉంటే ఆ తాడు తెగలేదు, ఆ బండ ఆగలేదు. అవి అలా వచ్చేయడం మొదలుపెట్టాయి. వచ్చేస్తూ వచ్చేస్తూ ఆ గోకులంలో ఉన్న రెండు పొడవాటి అతి పురాతనమైన చెట్ల మధ్యలోంచి శ్రీకృష్ణుడు వచ్చాడు. శ్రీకృష్ణుడితో పాటు తాడు వచ్చేసింది. కానీ ఆ రోకలి మాత్రం ఆ రెండు చెట్ల మధ్య ఇరుక్కుంది. కానీ శ్రీకృష్ణుడు ఆగలేదు. శ్రీకృష్ణుడు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ తాడు తెగలేదు. కానీ ఆ రెండు అత్యంత పురాతనమైన చెట్లు మాత్రం పడిపోయాయి. రెండు చెట్లు పడిపోయి ఆ రెండు చెట్లలోంచి ఇద్దరు దివ్య పురుషులు వచ్చారు. ఎవరంటే నలకుబేర, మణిగ్రీవులు. వీరిద్దరూ ఎవరంటే కుబేరుని కుమారులు. ఇక్కడ ఒక చిన్న వృత్తాంతం ఉంది. అయితే ఒకరోజు నారదముని, నారదముని అంటే మీకు తెలుసు కదా, అత్యంత జ్ఞాని, జ్ఞానం కలిగిన ఒక పండితులు. నారదముని అటువైపుగా వెళ్తుంటే కుబేరుని కుమారులైన ఈ నలకుబేరులు, మణిగ్రీవులు ఇద్దరు కూడా, కుబేరులంటే మీకు తెలుసు కదా, అత్యంత ధనవంతుడు. ఆయనకి ధనము కొదవే లేదు. అంత ధనవంతులైన పిల్లలుకి కష్టం తెలియకపోవచ్చు, సుఖాలకి బాగా అలవాటు పడతారు. సో ఆ విధంగా వాళ్ళు అత్యంత సుఖమైన జీవితాన్ని గడుపుతూ అటువైపు వస్తున్న నారదమునిని గమనించలేదు. గమనించినా కూడా వారు స్నానం చేస్తూ ఉండంగా అటువైపు నుంచి వెళ్తున్న నారదమునిని కూడా గమనించకుండా అలాగే ఒంటిపై ఎటువంటి వస్త్రాలు లేకుండా దిగంబరులే నిలబడి ఉన్నారు. అది చూసిన నారదముని వీరికి మంచి చేద్దామని, అంటే ఇప్పుడు కోపం తెచ్చుకుని ఒకళ్ళని శిక్షించామనుకోండి, ఆ శిక్ష వాళ్ళకి అనిపిస్తుంది వీళ్ళు మమ్మల్ని శిక్షించారని, ఈయనకి అనిపిస్తుంది వాళ్ళని నేను శిక్షించాను అని. కానీ అత్యంత విద్యావంతుడైన నారదముని వారిద్దరికీ చెప్దామనుకున్నారు, వాళ్ళిద్దరినీ ఉద్ధరిద్దామనుకున్నారు, వాళ్ళకి తెలియని ఒక విషయాన్ని తెలుపుదామనుకున్నారు. అది ఎలాగా? ప్రాక్టికల్గా. వాళ్ళు ఎట్లా నుంచున్నారు? దిగంబరులై నుంచున్నారు. దిగంబరులై నుంచడం అంటే ఒంటి మీద ఎటువంటి వస్త్రము లేకుండా నిటారుగా నిలబడ్డారు. మన సృష్టిలో నిటారుగా ఉండేవి చెట్లు. మళ్ళీ ఆ చెట్లే ఎటువంటి స్వార్థ చింతన లేకుండా అందరికీ ఉపయోగపడతాయి. చెట్లు పెరిగాక అందరికీ నీడనిస్తాయి, ఇల్లు కడు ఇల్లు కట్టుకోవడానికి కలపనిస్తాయి, మళ్ళీ పక్షులు గూళ్ళు పెట్టుకోవడానికి కొమ్మలిస్తాయి. అలాగా ఎటువంటి స్వార్థ స్వార్థ చింతన లేకుండా ఉన్న చెట్ల రూపంలో ఆ నలకుబేర మణిగ్రీవులని ఉండమని శపించారు. శపించడం అంటే వరం ఇచ్చారు, లేదంటే తీర్చేశాడు అనుకుందాం. వారిద్దరూ ఆ రూపాల్లో, ఆ చెట్ల రూపాల్లో అనేక సంవత్సరాలు ఉండి శ్రీకృష్ణుని లీలలో వాళ్ళిద్దరూ జ్ఞానవంతులై బయటపడ్డారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు వాళ్ళిద్దరిని మళ్ళీ నలకుబేర మణిగ్రీవులుగా అవడానికి సహాయపడ్డారు. నారదముని కూడా వాళ్ళిద్దరికీ తెలపాలనుకున్న మోరల్ కూడా తెలిపారు. ఇక్కడ మనం ఇంటర్నల్గా ఉన్న ఒక విషయాన్ని తెలుసుకుందాం. మనిషికి మనస్సు అత్యంత విలువైనది. ఎందుకంటే మనిషి చేతులు, కాళ్ళు, కళ్ళు, గుండె అన్నీ చూడగలం. డాక్టర్ దగ్గరికి వెళ్తే మన ఒంటి లోపల ఉన్న వాటిని కూడా క్లియర్గా చూపిస్తారు, ఏ ఎక్స్రేనో లేదంటే ఏదో తీసి. కానీ ఎవ్వరూ చూపించలేనిది మనస్సు. మనసు ఎక్కడుంటుందో ఎవ్వరికీ తెలియదు. కానీ ఆ మనసు చేసే అలజడి అంతా ఇంత కాదు. ఏదో చూస్తుంది, అది కొనమంటుంది. ఎవరినో చూస్తుంది, వాడు నీకన్నా గొప్పవాడంటుంది. అనవసరమైన అల్లరంతా చేస్తుంది. ఈ వస్తువు వాడి దగ్గర ఉంది, నీ దగ్గర లేదంటుంది. అనవసరమైన కోరికలన్నీ కలిగిస్తుంది. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళమంటుంది. ఏది కావాలంటే తినమంటుంది. ఏది కావాలంటే అది చూడమంటుంది. ఈ మనస్సు ఈ మనసుని అదుపు చేయడం అత్యంత కష్టసాధ్యమైన పని. మనకి తెలుగులో లేదంటే సంస్కృతంలో కానీ మనకి పెద్దవాళ్ళందరూ చెప్పేది మనస్సుని అదుపులో ఉంచుకుంటే ఏదైనా సాధించవచ్చు అని. ఈ మనస్సు అనేది వెన్నతో సూచిస్తారు. వెన్న వెన్న కూడా చూడండి, మనం వెన్నని ఎక్కడా పెట్టలేము. చేత్తో పట్టుకుంటున్నాం అనుకోండి, మన చేతికున్న వేడి ద్వారా అది కరగడం మొదలు పెడుతుంది. పోనీ ఎక్కడైనా పెట్టామనుకోండి, ఏ ఫ్రిడ్జ్లో కానీ లేదంటే ఎక్కడ పెట్టినా సరే దానికి ఎంతో కొంత దుమ్ము ధూళి అంటుకుంటుంది. లేదంటే ఎంతో కొంత అపవిత్రం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మన మనసు కూడా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. కానీ చెయ్యాల్సిన అన్ని పనులు చేస్తుంది.
అయితే ఈ శ్రీకృష్ణుడు ఏమి కోరుకుంటున్నాడంటే మన వెన్నలాంటి మనసును కోరుకుంటున్నాడు. వెన్నలాంటి మనసును కోరుకుంటున్నాడంటే ఎటువంటి కల్మషము లేని మనస్సు గలవాడిని తన భక్తుడిగా కోరుకుంటున్నాడు. ఈ వెన్నపూస మీ చేతికిచ్చి జాగ్రత్త చేసుకోమన్నామనుకోండి, ఎట్లానూ జాగ్రత్త చేయలేం దాన్ని మనం, ఒక్క దేవుడికి సమర్పించడం తప్ప. సో శ్రీకృష్ణుడు కూడా అదే కోరుకుంటున్నాడు. శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు? ఆ యొక్క మట్టి కుండని పగలకొట్టి దాంట్లో ఉన్న వెన్నని తినడానికి ప్రయత్నం చేస్తాడు. మనం ఎప్పుడు మన మనస్సుని వెన్నలాగా ఉంచుకున్నాం అనుకోండి, మన పని మనం పవిత్ర మనసుతో చేసుకుంటూ ఎవ్వరిని ఏమీ అనకుండా, ఎవ్వరి విషయాల్లోకి తలదూర్చకుండా మన పని మాత్రమే మనం చేసుకున్నాం అనుకోండి, మన మనసు కూడా వెన్నలాగా తయారవుతుంది. ఆ వెన్న ఎవరికి ఇష్టం? శ్రీకృష్ణుడికి, అంటే భగవంతుడికి ఇష్టం. ఆ భగవంతుడు ఎప్పుడు మన మనసులోనే ఉంటాడు. అప్పుడు అర్థమైంది కదా? ఏదో నాకు తెలిసింది మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది ప్రామాణికంగా అయితే తీసుకోకండి. నేను విన్నది, నాకు తెలిసింది మీకు చెప్పే ప్రయత్నం చేశాను.